హలో అండి, ఈ వీడియో మీకు ఫన్నీగా ఉండిద్ది అని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఫన్నీ వీడియో, ఫుడ్ వీడియో అనమాట. సో ఒకటి చేయపోయి ఇంకొకటి అయింది. యాక్చువల్లీ యూట్యూబ్ ఫాలో అయ్యి ఒక రెసిపీ అయితే స్టార్ట్ చేసింది మా వదిన. sweet అనమాట, క్యారెట్ sweet. క్యారెట్ బాగా ఉడికి పెట్టి అండ్ దాన్ని స్మాష్ చేసి అందులో బొంబాయి రవ్వ కలిపి మిక్సీ వేసి నెయ్యితో, అంత ప్రాసెస్ అంతా నెయ్యితోనే, నై నెయ్యి స్వాహ అండ్ కొబ్బరి పాల పొడి. సో ఇలా అయితే కనిపించే ఇంగ్రీడియంట్స్ ఇలాచి, మళ్ళీ దానికి ఒక పానకం, ఇలాంటివి చాలా ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఒక sweet అయితే ప్రిపేర్ చేసింది. జెన్యున్గా ఎప్పుడు నేను ఎడిట్ చేస్తాను, వాయిస్ అసలు నేను పెట్టను. సో ఇది ఆల్మోస్ట్ మా లాంగ్వేజ్లోనే ఉండిద్ది, చాలా ఫన్నీగా ఉండిద్ది. అర్థం చేసుకొని హ్యాపీగా చూడండి. మీకు నచ్చితే కంపల్సరీగా నాకైతే ఒక లైక్ ఇవ్వండి. మొత్తానికి మీరు కూడా కొన్ని కొన్ని యూట్యూబ్స్లో చూపిస్తారు, రెసిపీస్ చాలా బాగా వస్తాయి. అవే ఇంగ్రీడియంట్స్ వాళ్ళు అలానే చేస్తారు, మరి మనకెందుకు రావో నాకు అర్థం కాదు. మేము కూడా ఒక యూట్యూబ్ వీడియో చూసే sweet తిందాము, బోర్ కొడుతుంది అని ప్రిపేర్ చేయడానికి స్టార్ట్ చేసాం. అంత పర్ఫెక్ట్గా చేసాం. ఆయిల్లో వేయగానే విరిగిపోయిందనమాట అసలు మొత్తము. అంటే బొంబాయి రవ్వ ఫాల్టా ఏం ఫాల్టా తెలీదు, ఒరిజినల్ వాయిస్ వస్తుంది, చూసేయండి. దీని పేరు చెప్పవా? నువ్వు ప్రిపేర్ చేసావు మరి తెలియాలి కదా. దా దాన్ని ఏమంటారా?
పెట్టేసేయి పెట్టేసేయి, యూట్యూబ్లో పెట్టేసేయి.
ఏంది ఇదంతా? మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి అదే కలిపి ఇలా వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా ఫ్లాప్ అయింది. ఏంటది? అరే దాంట్లో ఏరా పానకం వేసి
లోపల ఉందిరా.
ఏదో అది కూడా చూపించు మా వాళ్ళకి. అదిగోండి ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తిని మంచిగా ఉంటే మళ్ళీ చేస్తా. డిష్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఫ్లాప్ అయింది ఫ్రెండ్స్, సారీ.
కష్టపడి క్యారెట్, బొంబాయి రవ్వ, నెయ్యి, ఇంకోటి ఏంట్రా ఏమేమి, పాల పొడి, కొబ్బరి అంతా ఫ్లాప్ చేసింది.
పాలు.
ఆకలి అవుతుంది, ఇంకేమైనా ప్రిపేర్ చేయంటే నీకోసం sweet చేస్తాను. ఆ sweet ఇలా వస్తుంది. దీన్ని ఏమంటారు? See this guy
అవును
क्या करते हैं तुम्हें?
Baba, come on, आओ अट्र फ्लॉप बा, तुम्हें टेस्ट देखो।
हाँ, क्या है? क्या करना रहे वो?
वो चे
क्या हो रही है? हलवा? हाँ, क्या बोलते थे?
क्या की बोलो।
पापा ये देखो, अब्बा ये देखो, ये देखो, ये देखो
अच्छा देखो देखो बाबा कैसा है।
ना क्या मालूम, ये क्या डिश में डाला गया वो?
हलवा.
हलवा।
क्या मतलब क्या किसने कैरेट का कुछ नहीं बना क्या?
ये देखो, ये देखो. हाँ. అసలు క్యా की ना क्या दे वो क्या की.
कहाँ देखे रहे तुम्हें?
యూట్యూబ్.
अब्बो।
యూట్యూబ్ మహిమ.
क्या था ये क्या?
वीडियो में
हाँ.
ये गुलाब जामुन है।
कैसा है सही बोल.
अरे इस किंदे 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 के दे बुझी अनु।
आ, कैसा है सही बोल.
क्या बोले?
క్యారెట్ హల్వా.
హల్వా. ఓ హల్వా వచ్చినాయి. అది హల్వాని కాదు, మా నాయనమ్మ క్యారెట్ హల్వా అంటుంది. అయిపోయి ఇప్పుడు మా అత్తయ్య రివ్యూ. My ఖాయింది.
आधा तो देना था रे, थोड़ा दिए।
తిను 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 తినమ్మా.
असल में कैरेट ऐसे खाती नहीं बच्ची।
క్యారెట్ ఫైమా ఇష్టంగా చేసింది అందరి కోసం. నేను చెప్పాలేరా, నేను చెప్పా.
ఫైమా నీ మీద అభిమానంతో తిన్నాను.
అభిమానం కాదు, టేస్ట్ చెప్పు.
టేస్ట్తో చెప్పు, నేను అభిమానంతో తిన్నా. వావ్, సూపర్.
రే నిజం చెప్పురా రే. డాడీ ఇచ్చిన రివ్యూకి అంతా ఫసక్. సొబ్బి కాడు పరసి బులాలే కాయ్ అబ్బాగా వీడియో కాడింగ్ పాపే హవా.
मैं मीठे खाते नहीं।
నన్ను అవార్డు చేసావు డాడీ.
आवाज नहीं, मैं मीठे खाते नहीं।
అసలు డాడీ వద్దన్నారు.
అది పడిపోయింది.
మా డాడీ స్వీట్స్ తినరు అందుకనే.
కావాలా మనకు తెలియదు కానీ.